మొదట్లో ఉన్నంత వ్యామోహము, అటాచ్మెంట్ తర్వాత ఉంటుందా? ఉండదు. అలాగే అన్నీ కూడా కొంచెం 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 మారుతూనే ఉంటుంది. మనస్సు కూడా కొత్త కొత్తవి పట్టుకుంటుంది, పాత వదిలేస్తుంది. అందుకనే పెళ్ళైన కొత్తలో అయితే హస్బెండ్ వైఫ్ని హనీ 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 అని పిలుస్తుంటాడు. హనీమూన్కి వెళ్ళొస్తారు, హనీమూన్ అని, హనీ హనీ. ఆ తర్వాత మనీ మనీ, డబ్బులు ఎక్కడా, మీ నాన్న డబ్బులు ఇస్తా అన్నాడే, నాకు వరకట్నం ఇస్తా అన్నది అన్నీ ఇవ్వలేదే, ఆ మధ్యలో మళ్ళీ ఇంకేం బంగారం పెట్టలేదు నీకు, అడుగు వెళ్ళి డబ్బులు తీసుకురా, మనీ మనీ అంటాడు. ఇంక ఈ డబ్బులు తీసుకురాకపోతే ఆ హనీ ఇప్పుడు ఏమవుతుందంటే తర్వాత తిడతాడు, శని శని నిన్ను పెళ్లి చేసుకున్నాను చూడు నేను అని. ఎందుకు ఇట్లా మారుతున్నాడు? అది ఇంకా కొంచెం ముదిరిపోయి పెద్దదైపోతే ఏమవుతున్నదే, నువ్వు నాకు అక్కర్లేదు, ఇష్టం లేదంటాడు, విడాకులు ఇస్తుంటాడు.